జై వాసవి. నా పేరు కోటా గురుబ్రహ్మం. ఈ కన్యకాపరమేశ్వరి దేవస్థానం చైర్మన్ను. ఈరోజు కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో చివరి శ్రావణ శుక్రవారం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంది. దీనికి ఉభయకర్తలుగా వారావాహి వారాహి అమ్మవారి పూజ, దీనికి ఉభయకర్తలుగా Aryavysya kidney members organiser Shri Shrimati Pindi Venkatalakshmi, Shrimati Chitrala Padmavathi గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అట్లాగే వేలాది మంది కూడా భక్తులు ఈ యొక్క పూజలో పాల్గొన్నారు. అలాగే సాయంత్రం అమ్మవారికి పూలంగి సేవ, కుంకుమ అలంకారం కూడా జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా కాకుమాని రామ్మోహన్ రావు, ధర్మపత్ని ప్రమీల గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే రాత్రి ఎనిమిది గంటలకు సౌభాగ్య పసుపు కుంకుమ నూట ఎనిమిది మంది మహిళలకు జాకెట్లు, పసుపు కుంకుమలు ఇవ్వబడతాయి. దానికి ఉభయకర్తలుగా శ్రీ అచ్యుత సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థము వారి కుమారులు శివమణికంఠ, కోడలు జానకి గారులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. ఈ యొక్క సాయంత్రం కూడా చాలా బ్రహ్మాండంగా కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈరోజు అమ్మవారిని దర్శించుకొని, చివరి శ్రావణమాసం కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము. జై వాసవి.
అంతే, చాలు చాలు మళ్ళీ.
మీరు రెండు మాటలు మాట్లాడండి, రెండు మాటలు.
జై వాసవి, జై జై వాసవి. శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో
అమ్మవారి అమ్మవారి
ఉదయం వారాహి అమ్మవారి పూజ దాదాపు ఐదు వందల మంది మహిళలచే నిర్వహించబడుతుంది. అలాగే సాయంత్రం అమ్మవారికి కుబేర కుంకుమ అలంకరణ, అమ్మవారికి పూలంగి సేవ జరుగుతుంది. అలాగే నూట ఎనిమిది మంది మహిళలకు సౌభాగ్య పసుపు కుంకుమ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలయ్యి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు మన దేవస్థానంలో దసరా ఉత్సవాల సందర్భంగా, శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా అమ్మవారికి తొమ్మిది రోజులు జరిగేటటువంటి ఖడ్గమాల పూజ, అభిషేకం, పత్రిక పూజ నిర్వహించడం జరిగింది. ఈ ఖడ్గమాలకి ఆరు వందల రూపాయలు కట్టిన వారికి అమ్మవారి పాదములు గిఫ్ట్గా ఇవ్వబడుతుంది. అలాగే అభిషేకం కూడా గిఫ్ట్గా ఇవ్వబడుతుంది. ఆ గిఫ్ట్ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాము. కావున అందరూ ఈ ఖడ్గమాల పూజకి అభిషేకంకు రాయించుకొని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
వెంటనే కూడా
జై వాసవి.
అన్నోళ్ళు ఇచ్చారు కదా సార్, అది
దండం పెట్టుకుంటుందా?
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః అన్నాడమ్మా. శ్రీమాత్రే పూజ చేయండి. ఐ శ్రీ శ్రీమాత్రే నమః. అయ్యా టెంకాయలు కొట్టేయండి. సోము సోము నాగేంద్ర టెంకాయలు కొట్టేసారు లైన్లో. హరి శ్రీహరి టెంకాయలు కొట్టేసేయండి అన్నాను.
తగ్గ
శ్రీ వెంకటలక్ష్మి. ఈరోజు శ్రావణ శుక్రవారం లాస్ట్ వారాహి అమ్మవారి పూజ శ్రావణ మాసంలో ఘనంగా ఈ ఎనిమిది ఈ మాసంలో నాలుగు మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ అద్భుతంగా చేశారు. ఇప్పుడు మనకి నవరాత్రులు వస్తున్నాయి. దసరా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మ చాలా పవర్గా ఉంటుంది. అమ్మకు ముక్కోటి దేవతల శక్తి వస్తుంది. ఆ సందర్భంగా మన కన్యకా పరమేశ్వరి గుడిలో ఖడ్గమాల సహస్రనామం చేస్తున్నారు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మన వాసవి మాత టెంపుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఖడ్గమాలకి సహస్రనామానికి కట్టి అమ్మవారి అనుగ్రహం పొందాలి. ఈరోజు చెప్పిన వెంటనే నేను చేరాను. నాకు అమ్మవారి అనుగ్రహంగా ఎక్స్పెక్ట్ చేయలేదు. అమ్మవారి ఫోటో, అమ్మవారి పాదాలు వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు మా స్వాతి కూడా దీంట్లో జాయిన్ అయింది. సో అందువల్ల ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి అనుగ్రహం పొంది మన వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో ఖడ్గమాలకి సహస్రనామానికి ప్రతి ఒక్క భక్తులు కట్టి ఈ తొమ్మిది రోజుల అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాను. జై జై. నేను డబ్బులు కట్టి తీసుకున్నాను.
పట్టుకోమ్మ.
నువ్వు కూడా సిక్స్ హండ్రెడ్ కట్టు.
భవాని కోటాయ శాంతవీర నివారణాయ ఓం భవై ఓం భవాని దుర్గాయ బంధప్రియాయ ఇది బంధముక్తే ఇది బంధ చింమే ఓం దయాపే ఓం శాంతవీర ఓం శాంతోదయ ఓం నిర్లేపాయ సత్య నివారణాయ నిర్లేపాయ నిశ్చలయ జలకుముదాయ జలకునీయ నిష్పోషణీయ సంసిద్ధీయ నిష్పోషణీయ నిత్యభక్తాయ నిష్పంచీయ నిశ్చలయ నిత్యగుణీయ దుష్టగుణీయ అవి సాధుపతీయ అవి సద్గురుపదాయ.
అట్టగా అట్ట పెట్టు, బాగా వస్తుంది.
ఓం శివప్రియాయ ఓం శుభోదాయ ప్రపంచ ఓం మాధవాయ పుష్పిమ అభిలోకాయ దందక్షీమ ఓం దందక్షాయ ఓం లాగినీమ ఓం దివ్యేమ ఓం విశ్వస్వరూపిణీమ ఐం విశ్వపేంద్రీమ విశ్వస్వరూపిణీమ ఓం విశ్వమాతేమ ఐం విశ్వశక్తిపదాయ ఐం ఘోరిణీమ ఐం శావిణీమ ఐం మహామంత్రేమ మహా సర్వణీమ.
నాకు.
ఓం.